హలో అండి, నమస్తే. నేను Srilaxmi. ఇవాల్టి వీడియోలో పచ్చిమిరపకాయ టమాటో పచ్చడి చూపిస్తున్నాను. అందరి ఇళ్లల్లో ఇది చేసుకునే ఉంటుంటారు కదా, అయితే ఒక్కసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. తింటే పచ్చళ్ళల్లో ఫేవరెట్లో ఇది కూడా మీకు ఒక ఫేవరెట్లో యాడ్ అయిపోతుంది. అయితే ఇవి మా ఫామ్లో అంటే మా తోటలో పండించుకున్న పచ్చిమిరపకాయలు టమాటోలు అండి. మా ఇంటికి రాగానే వాటి కలర్ని ఫ్రెష్నెస్ని చూసి నాకు త్వరగా పచ్చడి చేయాలనిపించి చేశాను. ఏదైనా మన వాళ్ళతో కానీ మనతో కానీ స్వయంగా పండించినవి మన దాకా వచ్చి వంట చేసుకొని తింటే ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో కదా. నాకు ఈ పచ్చడి చేసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అయినా ఏదైనా కూరగాయ కానీ ఇలా పచ్చళ్ళు చేసుకునేటప్పుడు వాష్ చేసుకుంటాం కదా, సో అలానే నేను పచ్చిమిరపకాయలు టమాటోలు శుభ్రంగా కడిగి పచ్చిమిరపకాయలని టమాటోల్ని ముక్కలుగా కట్ చేసి ఉంచాను. ఇలా బాండీ వేడైన తర్వాత నూనె ఏమీ యాడ్ చేయకుండా ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్ని తడిపోయేంత వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేడి సెగ పచ్చిమిరపకాయలకు తగిలేదాకా స్పూన్తో తిప్పుకోవాలండి. సో ఇలా తిప్పుకోవడం ద్వారా ఆ పచ్చిమిరపకాయల్లో ఉన్న తేమ అనేది ఆవిరైపోతుంది. ఇప్పుడు మనం ఏదైతే నూనె వెజిటేబుల్ ఏ ఆయిల్ అయితే మీ ఇంట్లో యూజ్ చేస్తారో అదే ఆయిల్తో పచ్చిమిరపకాయలకి సరిపడా వేసి మగ్గించుకోవాలి. ఆయిల్ వేసిన వెంటనే కూడా ఒక్కసారి ఆయిల్ ఒకే దగ్గర ఉండిపోతుంది కదా, గరిటతో మంచిగా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకోవాలి. పెట్టి మధ్య మధ్యలో మూతను తీసి పచ్చిమిరపకాయల్ని మరొకసారి తిప్పుతూ ఉండాలండి. అలా మూత పెట్టి వదిలేస్తే ఒకవైపే మగ్గిపోయి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇక్కడ కొద్దిగా పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత కలర్ మారుతుంది కదా, ఆ స్టేజ్లో నేను ఒకటిన్నర స్పూను ధనియాలు, ఒక ఫుల్ స్పూను జీలకర్ర వేసి మరొకసారి మిక్స్ చేస్తున్నానండి. ఇవి వేసి లిడ్ పెట్టి ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత చేసి హాఫ్ టీ స్పూను చింతపండు గుజ్జును వేస్తున్నాను. కావాలి అనుకుంటే చింతపండు గుజ్జు ప్లేస్లో ఒక చిన్న హాఫ్ ఇంచు చింతపండు ముద్దను కూడా వేసుకోవచ్చు. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కలుపుకొని దింపేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. చింతపండు వేసిన తర్వాత ఎక్కువ టైము గ్యాస్ మీద ఉంచవసరం లేదండి. గ్యాస్ అలానే ఉంచి టమాటోలు మగ్గడానికి కావాల్సినంత వెజిటేబుల్ ఆయిల్, కుకింగ్ ఆయిల్ని తీసుకోవాలి. కొద్దిగా అయితే సరిపోతుంది. ఇక్కడ టమాటో ముక్కలు నేను మధ్యగా రఫ్గా కట్ చేశాను. కావాలి అనుకుంటే ఇంకా చిన్నవిగా కూడా కట్ చేసుకోవచ్చు, త్వరగా మగ్గిపోతాయి.
ఇక్కడ ఫామ్లోంచి తెచ్చుకున్న నాటు టమాటోలు కాబట్టి ఎక్కువ నీరు అనేది ఉందండి టమాటోల్లో. ఇలా నీరు శాతం ఎక్కువ ఉన్న టమాటోలు కానీ ఏ కూరగాయలైనా ఉడికించుకున్న తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. మనం షాప్స్లో తెచ్చుకుంటుంటాం కదా, అప్పుడు కూడా నాటు టమాటో ఉంటే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. హైబ్రిడ్ టమాటోల కన్నా నాటు టమాటోలో నీరు శాతం పుష్కలంగా ఉంటుంది, గింజలు కూడా కొద్దిగా తక్కువగా ఉంటాయండి. సో ఇలా అదే కడాయిలో ఆయిల్ వేసి టమాటోలన్నీ వేసి ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. వన్ ఫుల్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని టమాటోలు చూసారా ఇలా మగ్గుతున్నప్పుడు మంచిగా నీరు ఊరుతుంది. కొద్దిగా ఆయిల్తో కూడా నాకు మంచిగా మగ్గిపోయాయి. దాంట్లోనే కల్లులుప్పు రుచికి సరిపడి అనుకుంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు కల్లులుప్పు ప్లేస్లో. ఎలాగో మగ్గుతాయి కాబట్టి నేను కల్లులుప్పు యాడ్ చేశాను. కల్లులుప్పు వేయడం ద్వారా టేస్ట్ కొంచెం బాగా వస్తుందండి. ఇలా ముక్కలన్నీ ఒకసారి స్పూన్తో నొక్కి చూస్తే మెత్తగా మగ్గిపోయాయి. సో వాటిని అలానే గిన్నెలో ఉంచి ఒక పది నిమిషాలు వదిలేస్తే కొద్దిగా చల్లారుతాయి కదా. చల్లారిన తర్వాత ముందుగా తీసుకున్న పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర మిశ్రమంలో ఈ ఉడకబెట్టుకున్న టమాటోలు కూడా వేసి పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు గిన్నెలో ఇలా టమాటో అడుగు అంటుకొని ఉంటుంది కదా, నాకైతే అందులో కొద్దిగా అన్నం వేసుకొని తింటే చాలా ఇష్టమండి. మీరు ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మిక్సీ జార్లోకి నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకోవాలి. ఇంకా అంతే అండి, మిక్సీ చేసుకోవడమే, ఇంకా ఏమీ యాడ్ చేయవసరం లేదు. కావాలి అనుకుంటే మిక్సీ చేసుకునే ముందు కొత్తిమీరను కూడా కొద్దిగా మగ్గించి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ధనియాలు యూజ్ చేశాను కాబట్టి కొత్తిమీర అనేది యాడ్ చేయట్లేదు, అది మీ ఇష్టం అండి. కచ్చా పచ్చాగా ఒక్కసారి మిక్సీ పట్టుకొని ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని మరొకసారి మిక్సీ ఒక రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది. ఇది మెత్తటి పేస్ట్లా అయితే చేసుకోవద్దండి. ఒకవేళ మీకు అలా నచ్చుతుంది అనుకుంటే ట్రై చేయండి, కానీ కొద్దిగా కచ్చాపచ్చాగా ఉల్లిపాయ ముక్కలు ఉన్నప్పుడే దింపేసుకొని వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలో ఈ పచ్చిమిరపకాయ పచ్చడితో పాటు కాచిన నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఆవకాయతో అయితే ఎంత ఎంజాయ్ చేస్తామో అంతవరకు ఎంజాయ్ చేయగలగచ్చు ఈ పచ్చిమిరపకాయ పచ్చడి. నాకు మా ఫ్యామిలీలో చాలా ఇష్టం అండి. దీనిని దోశలో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను కారం దోశ చేసి ఒక వీడియో పోస్ట్ చేశాను, దాంట్లోకి ఇదే చట్నీ యూస్ చేశాను. Thank you for watching. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please do subscribe. Thank you.